జమీమా, ఇక డీటెయిల్స్ చూద్దాం. ప్రపంచ వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. విద్యుత్ దీపాలతో చర్చిలు ముస్తాబయ్యాయి. ఇక చర్చిల్లో క్రైస్తవులు ప్రత్యేకమైన ప్రార్థనలు చేస్తున్నారు. క్రిస్మస్ వేడుకలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
మొత్తం మీద ఇవాళ క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ప్రారంభమని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రార్థనా మందిరాలన్నీ కూడా ఏదైతే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులతోటి నిండిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా క్రైస్తవులంతా కూడా ఆ క్రీస్తు జననానికి సంబంధించినటువంటి ప్రవచనాలు కావచ్చు, అంతేకాకుండా ఇక్కడ బైబిల్కి సంబంధించినటువంటి పఠనం చేస్తూనే క్రీస్తు జననానికి సంబంధించినటువంటి అనేక అధ్యాయాలను ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికి మనం చూడొచ్చు, ఇక్కడ ఎస్ఏఎల్సికి సంబంధించినటువంటి సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చ్ దగ్గర ఉన్నాం మనము. సో ఇక్కడ ఆ చర్చిని చాలా సుందరంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి. రేపు జరిగేటటువంటి క్రిస్మస్ వేడుకలు కావచ్చు, ఇవాళ జరుగుతున్నటువంటి ఆ క్రిస్మస్ వేడుకలు అంటే ఇవాళ సాయంత్రం ఆరున్నర నుంచే ఇక్కడ ఈవ్ అనేది స్టార్ట్ అయింది. సో ఆ ఈవ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రార్థనలు కూడా స్టార్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ మనతోటి చర్చికి సంబంధించినటువంటి ఆ ప్రెసిడెంట్ అనిల్ ప్రేమరాజు గారు ఉన్నారు, మాట్లాడదాం. ఏంటి సార్, ఎలా జరుగుతున్నాయి క్రిస్మస్ వేడుకలు? ముందుగా మీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఏ విధంగా జరుగుతున్నాయి వేడుకలు? వచ్చేటటువంటి క్రైస్తవ సోదరులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
Thank you sir. ఈరోజు సాయంకాలము క్రిస్మస్ ఈవ్ కాబట్టి క్రీస్తు యొక్క జన్మదినాన్ని గురించినటువంటి ఈవ్ ఆరాధన జరుగుతుంది. ఇది Saint Peter's Lutheran Church Tirupati East Parish అంటారు ఎస్ఐఎల్సిలో. సో మా సంఘంలో ఏమంటే ఇప్పుడు సాయంత్రం ప్రార్థనలు, క్రీస్తు యొక్క జన్మము ఈ లోకంలో ఎందుకు క్రీస్తు పుట్టాడు ఆ ఉద్దేశాన్ని తెలియజేస్తూ మనం బైబిల్లో చూసినట్లయితే ప్రవక్తలు ప్రవచించినారు ఎప్పటి నుంచో క్రీస్తు యొక్క రాకడ గురించి. ఆయన రెండు వేల సంవత్సరాల ముందే ప్రవచించినారనమాట. ఆ ప్రవచనాలన్నీ గురించి చెప్పి దాన్ని నెరవేర్పులన్నీ కూడా తెలియజేస్తారు. తర్వాత అందరూ సంఘంలో ఆరాధన కల్పిస్తారు. క్రీస్తు క్రిస్మస్ అంటే క్రిస్మస్, క్రీస్తు గురించి ఆరాధించడం అనమాట. సో అట్లా అందరూ కలిసి పాటల ద్వారా స్తుతిస్తూ ఆరాధించి పాస్టర్ గారు వాక్యం చెప్తారు. వాక్యంలో ఆ క్రీస్తు యొక్క జన్మ యొక్క ఔన్నత్యము ఉద్దేశాన్ని గురించి వ్యక్తపరుస్తారు. దాని తర్వాత మరి ప్రార్థనలు ఉంటాయి. ప్రార్థనల తర్వాత స్పెషల్ సాంగ్స్ పాడతారు కొంతమంది. మళ్ళీ స్పెషల్ సాంగ్స్ పాడిన తర్వాత ప్రేయర్ క్లోజింగ్ అయిన తర్వాత బ్లెస్సింగ్స్ ఉంటాయి. దాని తర్వాత అందరికీ కేక్స్ పంచుతాము. అది ఈరోజు ఈవ్లో జరుగుతుంది. మరి రేపటి ఉదయ కాలపు ఆరాధన తిరిగి పది గంటలకు ప్రారంభిస్తాము. తొమ్మిదిన్నరకు ఫస్ట్ బెల్, టెన్కి. అప్పుడు క్రీస్తు జన్మాన్ని గురించినటువంటి తిరిగి పాటల ద్వారాను, ఆరాధన ద్వారాను, వాక్యం ద్వారాను మరి మేము అక్కడ తెలియజేస్తాము. పాస్టర్లు మరి సంఘము పాడుతారు. మరి రేపంతా కూడా రేపు దాదాపు ఒంటి గంట వరకు ఆరాధన కార్యక్రమం ఉంటుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అనేకులు వస్తారు. క్రైస్తవులే కాకుండా మరి క్రిస్మస్ అంటే ప్రపంచ నలుమూలలో అందరికీ తెలిసినటువంటి పండుగ కాబట్టి క్రైస్తవేతరులు కూడా అందరూ కూడా వచ్చి క్రీస్తు జన్మదినాన్ని సంతోషంగా మాతో కూడా కలిసి సాయంకాలం నుంచి ఫోర్ నుంచి పాటలు పాడుతుంటాము, ప్రేయర్స్ చేస్తుంటాము. వీటన్నిటిలో కూడా వాళ్ళు పాల్గొని మాతో పాటు అందరూ కూడా ఈ యొక్క క్రీస్తు యొక్క జన్మము ఒక మో ఉద్దేశం అంటే ప్రేమ, దేవుడికి మానవుల పట్ల ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరుస్తారు. కాబట్టి ఆ ప్రేమను అందరం కూడా మేము ఇట్లా పంచుకుంటూ క్రైస్తవులే కాకుండా క్రైస్తవేతరులకు కూడా ఈ ప్రేమను తెలియజేస్తూ క్రీస్తు యొక్క ఉద్దేశం సర్వమానవ పాపాల నిమిత్తమై ఆయన బలిదానంగా మరి సిలువ మానుపైన చనిపోయి తిరిగి లేచి నిత్యత్వాన్ని అనుగ్రహించినాడు. సో ఆ నిత్యత్వాన్ని పొందుకోవాలనేటటువంటి ఆశ కలిగిన వారందరూ కూడా క్రీస్తును కనుగొని ఆ యొక్క క్రీస్తు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణలో కొనసాగేదానికి ఈ క్రిస్మస్ పండుగను మేము ఎక్కువగా సంతోషంతో అందరితో కలిసి ఆనందిస్తూ అనేకులు కూడా స్నేహితుల్ని వారిని మధ్యాహ్నం ఇళ్ళకి భోజనాలకు ఇన్వైట్ చేసుకుని అందరితో కూడా సహవాసం కలిగి ఆ ప్రేమను పంచుకుంటాం. That is Christmas.
అంటే ముందుగా క్రీస్తు అంటేనే ప్రేమ, కరుణ, త్యాగము. సో అందులో భాగంగా ఇప్పుడున్నటువంటి సమాజానికి మీరు ఈ క్రైస్తవ సంఘం ద్వారా ఎలాంటి బోధనలు చేయబోతున్నారు?
ఫస్ట్ ఏమంటే మనం సంఘం చూసినట్లయితే ఇప్పుడు సంఘం నే క్రీస్తులో మనం నేర్చుకునే అంటే ప్రేమ అనేది కాకుండా రెండవది విధేయత. మన సమాజం చూస్తున్న ఎక్కువ భాగము అవిధేయతకు లోనైపోతున్నారు. సో ఒక క్రైస్తవులుగా ముఖ్యంగా చూపించేది ఏమంటే విధేయత కలిగినటువంటి వారముగా, ప్రేమతో పాటు విధేయత. ఎప్పుడు మనం మన తల్లిదండ్రులకు లోబడతామో, ఎప్పుడు మనం పెద్దలకు లోబడతామో అప్పుడు ఆటోమేటిక్గా ఆ విధేయత అనేది మనం నేర్చుకుంటాం. కాబట్టి అప్పుడు పెద్దలు చెప్పేటటువంటి అన్నీ కూడా మంచి మాటలు చెప్తారు పెద్దలు, ఎవరు కూడా నాశనం అయిపోవాలని చెప్పరు కదా. కాబట్టి అప్పుడు ఆ యొక్క విధేయత ద్వారా ఈ యొక్క విశ్వాసంలోకి వచ్చి రక్షణలోకి కొనసాగటానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క సత్యాన్ని మేము అందరితో కూడా పంచుకుంటాం, తెలియజేస్తాము. అందరూ కూడా అట్లు రావాలా తెలుసుకొని మరి క్రీస్తు చే మరణం, ఆయన మరణమగునంత వరకుగా తన విధేయత చూపించిన సిలువలో. సో అట్లా విధేయత ద్వారానే మనము మన యొక్క ఆ క్రీస్తు చూపినటువంటి ఆ నాటకాల్లో నడవచ్చేదానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
అంటే క్రైస్తవ్యంలో మామూలుగా సాయము, సేవ కూడా భాగమైనటువంటి పరిస్థితి.
తప్పకుండా
సో వాటి కోసము సంఘంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఎలాంటివి చేస్తారు సార్?
మేమే మా సంఘం ద్వారా మేము పేదలకి మరి ముఖ్యంగా అప్పుడప్పుడు చేస్తుంటాము. క్రిస్మస్ రోజు మధ్యాహ్నము బిర్యానీ పొట్లాలు అందిస్తాము, దుప్పట్లు విలేజెస్కి వెళ్తాము, పేదలకి బట్టలు, దుప్పట్లు, హాస్పిటల్స్ విజిట్ చేస్తున్నాము, హాస్పిటల్లో పండ్లు పంచడము, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. బాగలేనటువంటి వారికి వారిని దర్శించడం, ప్రార్థించడము, వాటితో పాటు అక్కర్లో ఉన్నటువంటి వారికి పేదలకి బట్టలు పంచడము, మరి పండుగ టైంలో బట్టలు పంచడము, వారికి చలికాలం కాబట్టి దుప్పట్లు ఇవ్వడము, ఆహారం లేనటువంటి ఆహారం ఇవ్వడము, మరి ముఖ్యంగా క్రిస్మస్ రోజు మేము ఎక్కువ చేస్తున్నాము.
Thank you sir.
Thank you.
So మొత్తానికైతే క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి చర్చిలన్నీ కూడా క్రైస్తవ సోదరులతోటి ప్రార్థనలతోటి మార్మోగుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితి. క్రీస్తు జననం కావచ్చు, అంతేకాకుండా ఆ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి అనేక అంశాలని బోధిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ, సహనం, త్యాగం, అలాగే విధేయత కలిగి ఉండాలి అని చెప్పేసి బోధించడంలోనే బైబిల్లో ఉన్నటువంటి అదొక సారం అని చెప్పేసి ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఈరోజు రేపు జరిగేటటువంటి క్రిస్మస్ వేడుకలకు కేవలం క్రైస్తవులే కాకుండా క్రైస్తవేతరులు కూడా ఇక్కడికి వస్తారు, వచ్చి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారు అని చెప్పేసి ఆయన చెబుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Jemima.
Okay, thanks for the details Raju.